అందరికి నమస్తే, నేను మీ Venkataramana kitchen. గుత్తి వంకాయ ఫ్రై చేశాను ఈరోజు. నేనైతే వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. చిన్నప్పుడు మాకు వంకాయ తోట ఉండేది. మా అక్క తోటలో నుంచి తీసుకొచ్చి ఇట్లా ఈ విధంగా వంకాయ ఫ్రై చేసేది. మా అక్కని ఫోన్ చేసి అడిగితే ఇట్లా చేసుకో అని చెప్పింది. నాకు గుర్తొచ్చి ఈరోజు చేశాను అనమాట. అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఏమేమి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. ఈరోజు నేను గుత్తి వంకాయ ఫ్రై చేయబోతున్నాను. దాంట్లోకి ఒక కప్పు కారం, నాలుగు చెంచాలు పచ్చెనగపప్పు, మీడియం సైజు కొబ్బరి, ఒక ఎల్లిపాయ గడ్డ తీసుకున్నాను. హాఫ్ కేజీ గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాను. సన్నగా అది ఈ విధంగా కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఉప్పు నీళ్ళల్లో ఉంచుకొని తీసేసుకోవాలి. ఇది ముందుగా నూనె వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నాలుగు చెంచాలు ఆయిల్ వేస్తాం, ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. మగ్గించుకున్నాం కదా, ఈ మొత్తం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఒక ప్లేట్లో తీసేసుకొని ఈ మొత్తం ఉప్పు కారం పట్టిద్దాం. ఇలా ఎందుకు ఫ్రై చేసుకోవాలంటే మొత్తం ఒకేసారి వేస్తే ఉప్పు కారం పట్టేసి కారం నల్లగా వచ్చేసి కూర చేదు వచ్చేసిద్ది అనమాట. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. మొత్తం ఆ ప్లేట్లో తీసుకుందాం, ఉప్పు కారం పట్టిద్దాం. పొడి ముందుగా మిర్చి చారులో వేసుకుని పొడి చేసుకున్నాం కదా కారపొడి. దీంట్లో రుచికి సరిపోయిన ఒక చెంచాన్నర సాల్ట్, ఒక అర చెంచా గరం మసాలా, ఒక అర చెంచా మెంతి పొడి, చెంచా పసుపు. ఇదంతా మిర్చి చేసేసుకుందాం. మిర్చి చేసుకున్నాం కదా, ఇక కాయలకి పెట్టేద్దాం. ఒక్కొక్క కాయకి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టడమే. చూసారుగా, ఈ విధంగా పెట్టాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకోవాలి. అయితే ఇంకా పెట్టేసుకున్నాం కదా, ఇక పోపు పోపు చేసుకుందాం అండి. ఈ విధంగా పెట్టుకున్నాం కదా కారపొడి ఒక్కోదానికి, ఇంకా పోపు వేసుకుందామండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు మొత్తం కలిపి వేసేసుకుందాం. ముక్కలు కరివేపాకు కూడా వేసేద్దాం. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఫ్రై ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి, ఇంకేసేద్దాం. ఎక్కువ సేపు అయితే ఫ్రై చేయకూడదు, ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల వరకే ఫ్రై చేసుకోవాలి. లేకుంటే ఈ కారం నల్లగా మాడిపోద్ది అనమాట. అట్లా కాకుండా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొద్దిగా ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. పోయిన కారం పొడి కూడా వేసేద్దాం. ఇదంతా కలిసేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర జల్లేసుకుందాం. ఒక్క ముక్క వేసుకొని సాంబార్ వేసుకొని తింటే అబ్బో ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.